హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్ తెలంగాణ వనపర్తిజిల్లా నుంచి వీడియో పంపించారండి. 250 గొర్రెలు అమ్మకానికి అని చెప్పేసి. అలాగే మీలో ఎవరివైనా గొర్రెలు కానీ, మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఏవైనా సరే అమ్మకానికి ఉంటే ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాల పైన వీడియో ఉండేటట్లుగా వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో వీడియో పంపించండి. వీడియోతో పాటు మీ జిల్లా ఏంటి, మండలం ఏంటి, ఊరు, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, పూర్తి డీటెయిల్స్ వాట్సాప్లో మెన్షన్ చేస్తే నేను వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే ఇది రైతు దగ్గర గొర్రెలు ఎన్ని ఉన్నాయంటే మొత్తం కూడా 250 గొర్రెలకు వచ్చేసి 80 పిల్లలు వచ్చాయి. వీటిల్లో మీరు చూసుకోవచ్చు, 250 గొర్రెలకి 80 పిల్లలు అంటే ఆటోమేటిక్గా 80 పిల్ల తల్లులు ఉన్నాయని అర్థం. ఇంకా మిగిలిన గొర్రెల్లో వచ్చేసి 50 గొర్రెలు 10 రోజుల్లో ఈనేటి ఉన్నాయని చెప్పారు. ఇంకొక 50 గొర్రెలు ఒక నెల రోజుల్లో ఈనతాయంట. నెల రోజుల్లో ఈనే గొర్రెలు ఒక 50 ఉన్నాయన్నారు. ఇంకా వచ్చేసి ఒక 50 గొర్రెలు లేత సూళ్ళు, 2-3 నెలల సూళ్ళు గొర్రెలు ఇంకొక 50 ఉన్నాయి అక్క అన్నారు. ఒక 10-20 కొంచెం సూళ్ళు లేనివి ఉంటాయి. ఇంకా అన్ని గొర్రెలలో సూళ్ళు లేకపోకుండా అన్నీ ఉండాలి అంటే కష్టం కదండి. అయితే ఈ తమ్ముడు వచ్చేసి సేల్స్ కూడా చక్కగా అందరికీ కొనుక్కోవడానికి అంత కట్ట మీద కాకుండా మంచిగా చెప్పారు. నాకు బాగా నచ్చింది. అక్క 250 గొర్రెలు మేము బరాయించలేస్తాము, కొనుక్కోగలుగుతాము అనుకుంటే మట్టికి జత 32,000 రేటు చెప్తున్నాం అక్క. 250 గొర్రెలకు వచ్చేసి 80 పిల్లలు కాళ్ళ కింద ఫ్రీగా వస్తాయి రావడం. అదైతే జత 32,000 అండి. లేదు మేము అంత కట్ట బరాయించలేము, మాకు ఒక 100 గొర్రెలు సరిపోతాయి అనుకుంటే ఆ 100 గొర్రెలలో ఇప్పుడు నేను చెప్పాను కదా, లేత సూళ్ళు ఉన్నాయి, నిండు సూళ్ళు ఉన్నాయి, 10 రోజుల్లో ఈనేటి ఉన్నాయి అని చెప్పేసి, అలాంటివైనా పర్లేదు, లేదు పిల్ల గొర్రెలైనా తీసుకుంటాము అన్నా పర్లేదు, ఏవైనా సరే జత 34,000గా చెప్పారు 100 గొర్రెలు తీసుకుంటే. లేదు మేము 100 కూడా బరాయించలేము, ఒక 50 గొర్రెలే తీసుకుంటాము అని అంటే 50 గొర్రెలకు కూడా మీరు ఏ గొర్రెైనా ఎంచుకోండి, 50 గొర్రెలకు వచ్చేసి రేటు జత 36,000గా చెప్పారు. చెప్పడం ఏది రేటు చెప్పినా సరే 32,000 అయినా, 34,000 అయినా, 36,000 అయినా ఏది కూడా ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా కావాలి అంటే కింద టైటిల్లో ఆ తమ్ముడి నెంబర్ ఇస్తాను, పూర్తి డీటెయిల్స్ వాళ్ళు చెప్తారు. దగ్గరగా వెళ్ళి చూసుకొని నచ్చితే గొర్రెలు కొనుక్కోండి. ఇంకొక విషయం ఏంటి అంటే ఈ వీడియోలో ఒక పొట్టేళ్ళు కనిపిస్తున్నాయి. విత్తనం పొట్టేళ్ళు ఒక 3 పొట్టేళ్ళు కనిపిస్తున్నాయి. ఆ 3 కూడా సేల్సే. గొర్రెల రేట్ అని చెప్పారు. గొర్రెలు ఏ రేటు పడితే అదే రేటు. అంటే ఇప్పుడు మీరు 34,000కి తీసుకుంటున్నామన్నారు కదా! కట్ట తీసుకుంటే 32,000 పడిద్ది. లేదు 100 గొర్రెలు తీసుకుంటే 34,000 పడతాయి. లేదు 50 గొర్రెలు తీసుకుంటున్నారు కాబట్టి ఒక పొట్టేలుని కొనుక్కున్నా 36,000 పడిద్ది రేటు. 3 పొట్టేళ్ళు ఉన్నాయి. వీటికి వచ్చేసి 250 గొర్రెలకి 250 తీసుకుంటే గొర్రెల రేటే పడిద్దని చెప్పారు. పొట్టేళ్ళు ఆ 3 పొట్టేళ్ళు కూడా అమ్మేటియే, అమ్మేటివి కాకోకుండా అయితే లేవు. ఇంకా అడ్రస్ వచ్చేసి తెలంగాణ వనపర్తిజిల్లా ఖిలా గణపూర్, చెలకలపూర్ అంట ఊరు పేరు, చెలకలపూరు. వనపర్తిజిల్లా. నాకు కూడా కొంచెం కొత్తగా ఉంది వినడానికి. తెలంగాణ వనపర్తిజిల్లా ఖిలా గణపూర్ మండలం చెలకలపూర్ విలేజ్. ఎవరికైనా కావాలి అంటే ఆ తమ్ముడికి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.